అందరికీ నమస్తే అండి. సో జూన్ నాలుగో తేదీన రిజల్ట్ ఏమొస్తుందో తెలియదు కానీ, ఎవరు అధికారంలోకి వస్తారో తెలియదు కానీ, ఖచ్చితంగా నాలుగో తేదీ తర్వాత ఒక నెల రోజుల పాటు రాష్ట్రంలో రాష్ట్రానికి రాష్ట్రంలో కొంతమందికి ముప్పు ఉన్నట్టే. ఎందుకంటే మాచర్ల నియోజకవర్గంలో జరిగిన గొడవలు, నర్సరావుపేట నియోజకవర్గంలో, గురజాలలో, తాడిపత్రిలో, చంద్రగిరిలో అండ్ ఇంకొన్ని నియోజకవర్గాల్లో జరిగిన గొడవలకు అసలైన కక్ష సాధింపులు అప్పుడు మొదలవుతాయి. ఊళ్ళు వదిలేసి వెళ్ళిపోవడాలు అవన్నీ జరుగుతాయి. సో అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి గురించి. ఆయన ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో బయటకు రాకపోతే ఇంత చర్చ జరిగేది కాదు. ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాతే ఆయన గురించిన చర్చ ఎక్కువైందనమాట. సరే, నిన్న హైకోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది. హైకోర్టు ఆయనకి షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. చాలా షరతులు పెట్టారు. ఆ షరతులు ఒకసారి చూసారా? ఈ పిన్నెల్లి ఎస్పీ కార్యాలయంలో రోజులు హాజరవ్వాలంట. పిన్నెల్లి కదలికలపై పోలీస్ అధికారులతో పూర్తి స్థాయిలో నిఘా ఉండాలంట. అలాగే ఏ విధమైన నేర కార్యకలాపాల్లో జోక్యం చేసుకోవద్దని, నేర సంఘటనలను పునరావృతం చేయొద్దని చెప్పారు. అలాగే జిల్లాలో శాంతి భద్రతల సమస్యలను సృష్టించొద్దని పిన్నెల్లికి సూచించారు. అలాగే కేసులకు సంబంధించి ఏం మాట్లాడొద్దు, బాధితులను బాధితులను సాక్షులను కలవడానికి వీల్లేదు, వారిని ప్రభావితం భయపెట్టడం చేయొద్దని చెప్పింది. నర్సరావుపేటలోనూ అందుబాటులో ఉండాలి, పాస్పోర్ట్ ఇచ్చేయాలి, ఇవన్నీ చాలా రూల్స్ పెట్టారు. అలాగే ప్రతిరోజు ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి హాజరవ్వాలి, ఇదంతా చాలా రూల్స్ పెట్టారనమాట. సో అట్లా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి చర్చ జరుగుతుంది. ఈ చర్చ అంతా ఇలా ఉండగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద టీడీపీ వాళ్ళు ఒక బుక్ పబ్లిష్ చేశారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, మరి అది వాళ్ళ యూజ్ ఏంటో కానీ దాని ఉపయోగం ఏంటో కానీ ఇదిగోండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీదే పర్టికులర్గా ఆయన I mean Pinnelli సోదరుల మీద టీడీపీ వాళ్ళు ఒక బుక్ రిలీజ్ చేశారు. పిన్నెల్లి సోదరుల మాఫియా, ఎనిమిది హత్యలు, డెబ్బై తొమ్మిది దాడులు, వేల ఎకరాల భూ కబ్జా, మొత్తం దోపిడీ రెండు వేల కోట్లు. పిన్నెల్లి పైశాచకం పుస్తకంలో తెదేపా సామాజిక మాధ్యమాల్లో విస్తృత చర్చ. మాచర్ల నియోజకవర్గాన్ని ప్రైవేట్ ఎస్టేట్గా మార్చుకున్న ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు అక్కడ సహజ వనరులను కొల్లగొట్టారని, ప్రశ్నించిన వారిపై పైశాచికంగా దాడులకు తెగబడి మారణహోమం సృష్టించారని తెలుగుదేశం పార్టీ ధ్వజమెత్తింది. ప్రజలంతా తమ బానిసలనే విధంగా మాచర్లలో ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకుని వేధించారు. పిన్నెల్లి దోపిడీ రెండు వేల కోట్లు, ఆయన మాఫియా చేసిన హత్యలు ఎనిమిది, అన్ని వర్గాలపై దాడులు డెబ్బై తొమ్మిది అని వివరించింది. పిన్నెల్లి పైశాచికం పేరుతో తెదేపా ఇరవై ఎనిమిది పేజీలతో రూపొందించిన పుస్తకం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆదాయం ఒకటి పాయింట్ తొంభై ఐదు లక్షలు ఉంటే ఇప్పుడు అది నలభై మూడు లక్షలు చూపిస్తున్న అధికారికంగా ఏటా రెండు వందల యాభై కోట్లకు పైగానే ఉంటుంది. అప్పులతో ఊరొదిలే పారిపోవాల్సిన పరిస్థితి నుంచి వేల కోట్లకు పడగలెత్తారు అని ఆ పుస్తకంలో పేర్కొన్నారంట. సో యాక్చువల్లీ ఈ పుస్తకం అఫీషియల్గా ఇంకా రిలీజ్ చేయలేదు, ఇంకా అధికారికంగా ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయలే. కానీ సోషల్ మీడియాలో ఈ బుక్ బాగా వైరల్ అవుతుంది.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలపై యాభై ఒక దాడులు అంట. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా మాట్లాడడంతో పాటు తెదేపా జెండా పట్టుకుని తిరిగారంటూ గుండ్లపాడులో తెదేపా నాయకుడు చంద్రయ్యను దారుణంగా హత్యమా హతమార్చారని తెదేపా దుయ్యబట్టింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ మద్దతుదారులను కలిసేందుకు వెళ్లిన బోండా ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్నలపై మాచర్లలో పిన్నెల్లి అనుచరుడు తురకా కిషోర్ హత్యాయత్నం చేశారు. ముప్పై కిలోమీటర్ల మేరకు వెంటాడి రాళ్లు, రాడ్లు, కర్రలతో దాడికి తెగబడ్డారు. తాగునీరు అడిగిన నేరానికి రెంటచింతల మండలం మల్లవరంలో తండాలోని బనావత్ సోమనాయన్ను హతమార్చారు అని ఆ పుస్తకంలో పేర్కొన్నారు. ఎన్నికల సందర్భంగా మొత్తం డెబ్బై తొమ్మిది దాడులు చేయగా అందులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపైనే యాభై ఒక దాడులు ఉన్నాయి అని వివరించారు. సో ఎన్నికలు అయిపోయినాయి, రిజల్ట్స్ రావడానికి ఇంకో వారం రోజులు టైం ఉంది. ఈ టైంలో టీడీపీ వాళ్ళు బుక్ రిలీజ్ చేయడం వెనక కారణం ఏమిటో, ఎవరైనా ఎన్నికలకు ముందు రిలీజ్ చేస్తారు సాధారణంగా, పోలింగ్ ఒక వన్ వీక్ ముందో టెన్ డేస్ ముందో. అయితే అప్పుడు కోడ్ అడ్డమని ఏమైనా ఆగారేమో, అందుకని ఈ బుక్ ఇప్పుడు రిలీజ్ చేశారు. ఒకవేళ రేపు పొద్దున్న టీడీపీ గవర్నమెంట్ వస్తే దీని మీద ఏమైనా రాబెడతారా, లేదా ఇది ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అని చూడాలి. ఒకవేళ వైసీపీ గవర్నమెంట్ వచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి గెలిస్తే ఖచ్చితంగా ఈ బుక్ రాసిన వాళ్ళ మీద, ఇదంతా చేసిన వాళ్ళ మీద కూడా ఆయన స్టైల్లో ఆయన యాక్షన్ ఉంటుంది. ఏదైనా సరే జూన్ నాలుగో తేదీ వచ్చిన రిజల్ట్స్ని బట్టి రాష్ట్రంలో భవిష్యత్తు మారబోతోంది, రాజకీయ భవిష్యత్తు మారబోతోంది. ఖచ్చితంగా ఒక అంటే ఊహాతీతంగా, ఊహకు కూడా అందనంత దారుణాలు జరగబోతాయి, జరుగుతాయి నాలుగో తేదీ వచ్చే రిజల్ట్స్ని బట్టి. మనం సాధారణంగా గతంలో ఏముంది, ఎన్నికల ఫలితాలు వచ్చాక ఒక రెండు మూడు రోజుల పాటు గొడవలు అవుతాయి అనుకుంటాం. కానీ ఇప్పుడు రెండు మూడు రోజులు కాదు. అంటే రాజకీయాలకు పరిమితులు అంటూ లేవండి, రాజకీయ విద్వేషాలకు పరిమితులు పోయాయి. ఎవడైనా ఎదుటివాడిని ఏదైనా చేయొచ్చు అనే స్థాయికి వచ్చేశారు. రెండు పార్టీల వాళ్ళు అలాగే ఉన్నారు. ఒకప్పుడు పరిమితి ఉండేది, వాడు మనల్ని విమర్శిస్తాడు, మనం వాడిని విమర్శిద్దాం అనేంతవరకే ఉండేది. వాడు మనల్ని కొడతాడు, మనం వాడిని కొడదాం అనే వరకే ఉండేది. కానీ ఇప్పుడు వాడు అసలు ఉండకూడదు, మన ప్రత్యర్థి అనేవాడు మనం ఉండకూడదు. మన చేతిలో పవర్ ఉంది, మనం వాడుకుందాం, పోలీసుని బానిసలుగా వాడుకుందాం. అదే పరిస్థితిలో రెండు పార్టీలు ఉన్నాయి. సో ఇప్పుడు రేపు పొద్దున్న గవర్నమెంట్ మారాక ఖచ్చితంగా ఈ కొన్ని ప్రాంతాల్లో ఇవన్నీ ఎక్కువగానే ఉంటాయన్నమాట.